అందరికీ నమస్కారం. ఈరోజు అందరికీ తెలిసిన విషయమే ఇది. నిన్నటి రోజున బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ వారు ఇంటర్మీడియట్ ప్రథమ, ద్వితీయ సంవత్సరం ఫలితాలను వెలువడి చేసినారు. ఇవి మార్చిలో జరిగిన పరీక్షల యొక్క, పబ్లిక్ పరీక్షల యొక్క ఫలితాలను తెలియపరిచారు. అందులో ఈ సంవత్సరం నేషనల్ జూనియర్ కళాశాల నుండి ద్వితీయ సంవత్సరం విద్యార్థులు డెబ్బై నాలుగు శాతం ఉత్తీర్ణతను సాధించారని చెప్పి తెలియజేయడానికి ఎంతో సంతోషిస్తున్నాను. ఇక ప్రత్యేకంగా ఆ, ఈ కళాశాల నుండి చాలామంది పిల్లలు అనేకమైన పొజిషన్స్లోకి, అంటే మంచి ఎక్కువ మార్కులు సాధించారని చెప్పి కూడా తెలియజేస్తున్నాను. తొమ్మిది వందల యాభై మార్కులు సాధించిన వారు ఉన్నారు. అలాగే తొమ్మిది వందల అరవై సారీ తొమ్మిది వందల అరవై ఫస్ట్ మార్క్ ఎస్ ముస్కాన్ అనే విద్యార్థిని ఎంపీసీ గ్రూప్ నుంచి సాధించింది చెప్పి తెలియజేస్తున్నాను. అలాగే తొమ్మిది వందల నలభై ఎనిమిది, తొమ్మిది వందల పది, తొమ్మిది వందల యాభై బైపీసీలో హైయెస్ట్. అలాగే ఆఫ్రిన్ nine twenty four, Sameer eight ninety nine, nine eleven, eight fifty eight, eight forty nine, nine zero eight, eight seventy nine, eight seventy five, nine fifty four, nine thirty five, eight ninety seven, nine hundred, eight ninety six, eight seventy five, nine nought four, nine nought five, nine nought six, nine twenty ఇలా మార్కులతో ఈ పిల్లలు సెకండ్ ఇయర్ అత్యధికమైన మార్కులు సాధించారని చెప్పి నేను తెలియజేస్తున్నాను. వరుసగా వీరి పేర్లు నేను చదవడం అయితే చాలా లెంతీగా పడుతుంది, కానీ కొన్ని పేర్లు చదువుతాను. ఎంపీసీ గ్రూప్ నుంచి ఎస్ ముస్కాన్, ముబీనా నౌసర్, అలాగే సమ్రీన్ ఎం, అలాగే బైపీసీ నుంచి షేక్ ఆఫ్రీన్, అలాగే ఇంకొక అమ్మాయి షేక్ ఆఫ్రీన్, ఇంకొక అబ్బాయి షేక్ సమీర్, అలాగే సిఈసి నుంచి ఎం నాగాంజలి, అలాగే ఎస్ షమీం బేగం, అలాగే థర్డ్ ర్యాంకర్ ఎస్ సమీరా. అలాగే హెచ్సిఎంఎల్ నుంచి, అంటే ఇది ఉర్దూ మీడియం కోర్స్, ఇది హిస్టరీ, సివిక్స్, మోడర్న్ లాంగ్వేజ్. ఇది చాలా సంవత్సరాల నుంచి నంద్యాలలో నేషనల్ జూనియర్ కాలేజీలో జరుగుతుంది. దాదాపు ముప్పై సంవత్సరాలుగా దీనికి మేము ఇక్కడ బోధన అందజేస్తున్నాము. మరి ఇది మంచి ఆ, సదుపాయాలతో ఇక్కడ ఉంటుంది. ఈ యొక్క జ- ఇంటర్మీడియట్ గ్రూప్లో D Shahil first ranker, second ranker ఆ, షేక్ హీనా, థర్డ్ ర్యాంకర్ ఎం తస్లీం సాధించారని చెప్పి తెలియజేస్తున్నాను. అలాగే సిఎస్సి గ్రూప్ నుంచి షేక్ సుహానా, అలాగే షేక్ తబస్సుం, ఎం విష్ణువర్ధన్. అలాగే ఎంఎల్టీ గ్రూప్ నుంచి మెడికల్ ల్యాబ్ టెక్నీషియన్ గ్రూప్ కూడా ఇక్కడ ఉంది. ఈ కోర్స్ నుంచి ఎం సుదర్శన్, second ranker P John Paul, third ranker yes Parvez సబా. ఇలా అమ్మాయిలు, అబ్బాయిలు అందరూ కలిసి ఫస్ట్, సెకండ్, థర్డ్ ర్యాంకులు సాధించారని తెలియజేస్తున్నాను. వీరందరికీ మా కళాశాల అందరి తరఫున, అధ్యాపక బృందం తరఫున, మా యొక్క యాజమాన్యం తరఫున హృదయపూర్వకమైన కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తున్నాను. రాబోయే కాలంలో వీరి యొక్క జీవితం ఉజ్వలంగా ఉండాలని చెప్పి, మూడు పువ్వులు ఆరు కాయలుగా వీరు విరాజిల్లాలని చెప్పి జీవితంలో చక్కటి ప్రతిభను పాఠవాలను కనపరిచి ఉన్నత స్థాయికి ఎదగాలని చెప్పి కూడా భగవంతుని ప్రార్థిస్తూ మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ఈ సందర్భంగా ప్రత్యేకంగా మా మీద నమ్మకం ఉంచి కళాశాల మీద ట్రస్ట్ చేసి ఇన్ని సంవత్సరాలు ఈ కళాశాల స్థాపించబడి ఇప్పటికి నలభై మూడు సంవత్సరాలు అయింది. పంతొమ్మిది వందల ఎనభై రెండవ సంవత్సరంలో కళాశాల స్థాపించబడింది. మరి ఈ రోజుకి మీరే లెక్క వేసుకోవాలి, ఈరోజు రెండు వేల ఇరవై నాలుగులో ఉన్నాం. ఇందులో మేము ప్రథమ స్థానంలో ఉండి మొట్టమొదటి స్టాఫ్ మెంబర్గా, ప్రిన్సిపాల్గా, లెక్చరర్గా చేరిన మాలాంటి వాళ్ళమే మేము రిటైర్ అయిపోయాము, వయసు అయిపోయింది. ఇప్పుడు ఈరోజు చైర్మన్గా ఉన్నాము, ప్రిన్సిపల్స్ వేరే వాళ్ళు పనిచేస్తున్నారు, టీచర్స్ అంతా ఉన్నారు. అంత అనుభవజ్ఞులైన టీచర్స్, అధ్యాపక బృందాన్ని పెట్టుకునే నడుపుతున్నాం మేము. గతంలో మా దగ్గర గ్రాంటినైడ్ అనేది ఉండేది, ఇప్పుడు గ్రాంటినైడ్ వద్దనుకున్నాము, తీసేసాము. గ్రాంటినైడ్ కంటే ఉత్తమ ఫలితాలు ఇవ్వాలనే ఉద్దేశంతోనే అన్ఎయిడెడ్ సెక్టార్లోకి వచ్చేసాము మేము. కాబట్టి అన్ఎయిడెడ్ సెక్టార్లో ఇంకా ఎక్కువ క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ అందించగలమని నమ్మకం ఉంది కాబట్టి నేను అన్ఎయిడెడ్ని ఎన్నుకున్నాను నేను. కాబట్టి అన్ఎయిడెడ్లో నడిపినప్పుడు కూడా మా దగ్గర అన్ని విధాల సకల సౌకర్యాలు, లాంగ్ బ్యాక్ ఎప్పటి నుంచో ఎస్టాబ్లిష్ చేసిన ప్రయోగశాలలు చెప్పాలంటే జిల్లాలో ఎవరి దగ్గర లేని ప్రయోగశాలలు మా దగ్గర ఉన్నాయి. అన్ని వసతులు ఉన్నాయి, వనరులు ఉన్నాయి, చక్కటి మానవ వనరులు ఉన్నాయి. ఎప్పటికప్పుడు మేము అంచనా వేసుకుంటుంటాము, విశ్లేషణ చేసుకుంటున్నాము. మీ గురించి మీరు అనుకుంటుంటారు, సార్ రారు కదా, కనపడరు కదా మాకు. మీరు నాలుగు గోడల మధ్య నుంచే మొత్తం అన్నీ వాచ్ చేస్తున్నారు. అన్ని సీసీ కెమెరాలు ఉంటాయి, ప్రతి రూమ్ తగిలిచ్చున్నాము. ప్రతి విషయం మా చెవికి వస్తుంది. ఇక్కడి నుంచి అనుమతి పొందిన తర్వాతే మీ దగ్గరకు వస్తుంది. కాబట్టి అన్ని విధాలుగా పర్యవేక్షణ అనేది పూర్తి స్థాయిలో యాజమాన్యం చేస్తుంది. ఇక్కడ నేనే స్థాపించాను, నేనే స్థాపకుని, వ్యవస్థాపకుని కావడం వలన సంస్థను చాలా జాగ్రత్తగా చూసుకోవడం అనేది జరుగుతుంది. కాబట్టి మీరు ఎలాంటి భయం లేకుండా నిర్భయంగా రాబోయే కాలంలో కూడా సంస్థను, మా బ్రాండ్ను వినియోగించుకోగలరని చెప్పి ఆశిస్తూ మీ అందరికీ భగవంతుడు మేలు చేయాలని చెప్పి అభివృద్ధి సాధించాలని మీకు విన్నపం చేస్తున్నాను. అంతేకాదు మీ అందరికీ చెప్తున్నాను, దూరపు కొండలు నూనుకొని ఎక్కడెక్కడో పోయి చేరి ఇంజనీరింగ్ రావాలి అవి ఇవి అని చేరేదానికంటే కూడా డిగ్రీ కోర్సులు నమ్ముకోండి. డిగ్రీ కోర్సుల్లో ప్రత్యేకంగా కంప్యూటర్ కోర్సులు ఉన్నాయి, బీకామ్ కంప్యూటర్స్ ఉంది, అలాగే బీసీఏ ఉంది, బీబీఏ ఉంది. ఇలాంటి కోర్సులు తీసుకున్నట్లయితే మూడు సంవత్సరాలు కంప్లీట్ అయ్యి బయటికి పోయేటప్పటికే మీ చేతిలో వచ్చేసి జాబ్ అపాయింట్మెంట్ ఆర్డర్ తీసుకుని వెళ్తారు. ఉర్దూ మీడియం పిల్లలు కూడా ముప్పై వేల జీతంతో వెళ్ళారు నా కాలేజీ నుంచి. మీరు నమ్ముతారో నమ్మరో అది. నేను కావాలంటే నేను అపాయింట్మెంట్ ఆర్డర్ అమ్మాయిది చూపిస్తాను. నేను ప్రతి చోట బ్యాంకుల్లో ఉన్నారు పిల్లలు. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి వెళ్ళండి, అక్కడ ఉన్నారు ఉర్దూ మీడియం పిల్లలు, ఇద్దరు ఉన్నారు అమ్మాయిలు. They are working. ప్రతి బ్యాంకులో వెళ్తే పిల్లలు కనపడతారు మనోళ్ళు. ప్రతి ఆఫీస్కి వెళ్తే మన పిల్లలు కనపడతారు. తాలూకా ఆఫీస్కి వెళ్తే మన పిల్లలు కనపడతారు. ఏ ఆఫీస్కి వెళ్ళినా మన పిల్లలు కనపడతారు. మన పిల్లలకు ప్రతిభ ఏమాత్రం లోటు లేదు. సంస్థ అందించడంలో ఏమాత్రం కూడా వెనకంజ వేయదు. కాబట్టి దయచేసి మీరందరూ దీన్ని గుర్తించుకొని చక్కగా ఫాలో అవుతారని చెప్పి ఆశించి మీకు అందరికీ మరొకసారి ధన్యవాదాలు. తల్లిదండ్రులకు ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నేను విరమించుకుంటున్నాను. అలాగే ఒక్క విషయం చెప్పడం మాత్రం మర్చిపోయాను, అది ఫస్ట్ ఇయర్స్ ఉన్నారు, వాళ్ళను మర్చిపోలేను, వదిలిపెట్టలేను. ఫస్ట్ ఇయర్స్ ఎవరైతే ఇక్కడ ఉన్నారో మొదటి సంవత్సరం వాళ్ళు కూడా నిజంగా చాలా ప్రతిభను ప్రదర్శించారు. వాళ్ళందరికీ చూస్తే నాకైతే చాలా కడుపు సంతోషం అవుతుంది. తొంభై ఏడు శాతం మార్కులు సాధించిన పిల్లవాడు ఉన్నాడు ఇక్కడ, మిస్టర్ ఎం అఖిల్ అనే ఈ అబ్బాయికి వచ్చేసి నేను హార్టీ కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నాను. బాబు, మీ తండ్రి ఏం పనిచేస్తారు?
No more లేరు. ఆ, మరి ఎవరు గార్డియన్? ఎవరు గార్డియన్? ఎవరు నీకు? మదర్. తల్లి సంరక్షణలో చదువుతున్నావు. Good, very good, hearty congratulations. బాగా కష్టపడి చదువు. చూడండి, ఇలా పిల్లలు అఖిల్, జగదీష్, హరిణి బాయ్, నస్రీన్, కె నాగేశ్వరి, యాస్మిన్, చంద్రికాబాయ్, ఎస్ఎండి నసీర్, are Hari Govind, Sheikh Noorunnisa, B Ashok, Sheikh Suhana, Sheikh Sameera, Mulla Tahira, P Firoz Khan, G Vijay, Sheikh Siddique, M Sania, Sheikh Tabassum, Sheikh Alauddin. వీళ్ళందరూ first, second, third, first, second, third వచ్చేసి ప్రతి గ్రూప్లో వచ్చారు. M P C, BiPC, C E C, H C M L, C S C, M L T అన్ని గ్రూపులలో పిల్లలు అన్ని అత్యధికంగా ninety seven percent highest percentage సాధించారు. లీస్ట్ పర్సెంటేజ్ అనుకుంటే కూడా డెబ్బై ఏడు, ఎనభై నాలుగు దగ్గర ఉంది. అటు అంచి అందరూ హైయెస్ట్ పర్సెంటేజ్ వాళ్ళు ఉన్నారు. రాబోయే కాలంలో మీరు కూడా ఈ పిల్లలు ఎలా సాధించారో, ఇప్పుడు అమ్మాయి సాధించిన మార్కులు నైన్ సిక్స్టీ, దాన్ని క్రాస్ చేసే అవకాశం కూడా ఉంది నీకు. బద్దలు కొట్టవచ్చు రికార్డు. వచ్చే సంవత్సరం నువ్వు నైన్ నైంటీకి తీసుకెళ్ళిపోవచ్చు, నైన్ సెవెంటీ, నైన్ నైంటీకి వెళ్ళిపోవచ్చు నువ్వు. అర్థమైందా? అంత పర్సంటేజ్ ఉంది నీ పర్సంటేజ్, బ్రహ్మాండమైన పర్సంటేజ్ ఇది. మూడు శాతమే నీకు తక్కువైంది ఇప్పుడు వందకు. అర్థమైంది కదా? So with this few words I would like to take leave. అందరూ ఖచ్చితంగా కష్టపడి చదవండి. ఫస్ట్ ఇయర్ వాళ్ళ మీద పెద్ద బాధ్యత ఉంది. ఇప్పుడే చెప్పాను నేను, నాలుగు స్తంభాల మాట చెప్పాను. నాలుగవ స్తంభమైన తల్లిదండ్రులు, మీరు మీ జాగ్రత్త తీసుకోండి. దయచేసి నేను మనవి చేస్తున్నాను, అనేదా భావించొద్దండి. మీరు గట్టిగా ఉన్నట్టయితేనే మొత్తం పటిష్టంగా ఉంటుంది. మీరు చక్కగా మీ పిల్లలు కాలేజీకి వస్తున్నారా లేదా, చదువుకుంటున్నారా లేదా, ఇచ్చిన అసైన్మెంట్ చేస్తున్నారా లేదా, పరీక్షలు రాస్తున్నారా లేదా, గా హైర్ గైర్హాజరు అనేది కాకూడదు. ప్రతిరోజు నిత్యం కాలేజీకి రావాలి, పిల్లలు చదువుకోవాలి. అది చేస్తే చాలు, ఖచ్చితంగా ఈ కాలేజీ పాస్ అయ్యి వెళ్తారు, మంచి పర్సంటేజ్ వెళ్తారు. కాబట్టి దయచేసి అందరూ ఇది ఆ, మా- ఒకసారి మనసులో పెట్టుకొని ప్రతి ఒక్కరు రాబోయే కాలానికి మీరు మార్గదర్శకులుగా మారుతారని చెప్పి ఆశించి, ఈ సందర్భంగా ప్రత్యేకంగా ఈ బ్యాచ్ వాళ్ళందరికీ చదువు అందజేసిన అయ్యవార్లు ఉన్నారే, అధ్యాపక బృందాన్ని నేను మర్చిపోలేను. ప్రథమమైన పాత్ర అయ్యవార్లది. కాబట్టి మా యొక్క ఉపాధ్యాయ బృందానికి, ఉపాధ్యాయ బృందానికి లీడ్ చేసిన ప్రిన్సిపల్ గారైన retired vice principal doctor C Prabhakar. Prabhakar ఇదే సంస్థలో పనిచేశాడు. ఆయన నలభై ఏళ్ళు పనిచే ముప్పై ఏళ్ళు, ముప్పై ఐదేళ్ళు పనిచేశాడు ఇదే సంస్థలో. ఇక్కడి నుంచే రిటైర్ అయ్యారు ఆయన. రిటైర్ అయిన తర్వాత నేను ఆ బాధ్యతలు ఇచ్చాను ఆయనకు, మళ్ళీ ఇచ్చాను ప్రిన్సిపాల్గా. సో వారికి కూడా ఈ సందర్భంగా మా యొక్క హృదయపూర్వకమైన అభినందనలు తెలియజేస్తున్నాను. So I wish you all the best. Thank you, thank you one and all. ఇప్పుడు.